ఏషియా గ్రంథం 30వ అధ్యాయం 18వ వచనం. మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. ఏషియా గ్రంథం 30వ అధ్యాయం 18వ వచనం. మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. దయచూపవలెనని ఆలస్యము చేయుచున్నాడు. యెహోవా దేవుడు మనకు మీ యందు దయచూపవలెనని ఆలస్యం చేయుచున్నాడు. ఆలస్యం ఎందుకు అవుతుంది అని మనం అనుకుంటాం. ప్రార్థనీయంగానే ఎంబడే జవాబు రాదు, రెండుసార్లు రాదు, మూడోసారి రాదు. కానీ ఆలస్యం చేస్తున్నా అని చెప్పి మీరు నిర్లక్ష్యం చేయొద్దు. పానము నిత్యము మానక ప్రార్థన చేయుడి. ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క సంకల్పము ఆలస్యము అయినప్పటికీ ఆలస్యము అమృతంలాగా మారిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇట్టి వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును.